కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి, రైతు నాయకుడు, మాజీ మంత్రివర్యులు, ప్రస్తుత ఎమ్మెల్సీ మన తాటిపర్తి జీవన్ రెడ్డి గారు రేపు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా నందిపేట మండల కేంద్రానికి నంది విగ్రహం వద్దకు కార్నర్ మీటింగ్ కు వస్తున్నారు. కావున నందిపేట మండలంలోని కాంగ్రెస్ పార్టీ అన్ని విభాగాల నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు, మహిళా కాంగ్రెస్ నాయకులు కూడా అందరు కూడా రేపు ఈ యొక్క నందిపేట మండల కేంద్రంలో జరిగే కార్నర్ మీటింగ్ లో పాల్గొని సభను విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వాలు కూడా 9.5 సంవత్సరాలుగా, 10 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి న్యాయం జరగకపోగా ఉన్న పెట్రోల్, డీజిల్ ధరలు పెంచి జీఎస్టీలు అంటూ ట్యాక్సులు వేసుకుంటూ ఇటు నిరుపేదలకు కానీ, అటు రైతులకు కానీ, ఇటు విద్యార్థులకు కానీ అన్ని వర్గాలకు కూడా నష్టపరుస్తున్నది. కావున మనకు మన చేతిలో ఆయుధం ఉన్నది. మే 13 నాడు మనమంతా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ, ఇందిరమ్మ పార్టీ, ఇందిరమ్మ యొక్క ఆశలు నెరవేర్చాలంటే మే 13 నాడు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ఇక్కడ నిజామాబాద్ పార్లమెంట్ లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మన జగిత్యాల జీవన్ రెడ్డి గారిని గెలిపించి మన దేశంలో రాహుల్ గాంధీ ప్రధాని కాబోతున్నారు. కావున మన ఆశయాలన్నీ నెరవేరుస్తాయి. కావున మీరంతా రేపు నందిపేట మండల కేంద్రంలోని బహిరంగ సభకు వచ్చి మే 13 నాడు కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేయాల్సిందిగా కోరుచున్నాను.